ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం క్యాలెండర్ ఆవిష్కరణ అనే ప్రోగ్రాం పెడుతూ మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకులు, మరి రాష్ట్ర సంఘంలో ఉన్నటువంటి సభ్యులు అందరూ కలిస్తే మాత్రము ఈ హాల్ మునిగిపోతుంది. కానీ నాకేమో జగన్ గారు మైక్ ఇచ్చి మాట్లాడమన్నారు, కానీ మాట్లాడాలంటే కనీసం మనం పది మంది అన్నా ఉంటేనే ఏం మాట్లాడుతున్నారు, మనం ఏం చేయాలా, వాళ్ళ అనుభవంలో ఏం చేశారు, మనం చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏంటివి అనే దానికి పది మంది వింటే హాల్లో మాట్లాడేదానికి కూడా ఉత్సాహం ఉంటుంది. మరి మిత్రులు, మరి ఇక్కడ ఉన్నటువంటి లేడీ డెలిగేట్స్ కూడా ఉత్సాహంగా ముందుకొచ్చి చేస్తున్నారు, సంతోషము. మరి ఇటువంటి ప్రోగ్రాం చేసేటప్పుడు మినిమం నాయకత్వంలో నాయకుడు అనిపించుకునే దానికి కొన్ని క్వాలిటీస్ అయితే కంపల్సరీగా ఉండాలని నేను చెప్తా. ఆ క్వాలిటీస్ లేనప్పుడు మనం సంఘాన్ని నడిపించలేము. మరి నేను మాట్లాడే మాటలు ఎందుకంటే మేము ఎనభై ఐదు నుంచి నేటి వరకు కూడా మనము మన రెడ్లు పల్లె ప్రాంతం నుంచి, మండల ప్రాంతం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రెడ్లంటే ఏమిటి అనేది ఒక గుర్తింపు ఉంది. ఆ గుర్తింపు ఉన్న వ్యక్తులను రెడ్ల కోసము పల్లెసీమ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అణగారినటువంటి రెడ్డి కులస్తులను పైకి తీసుకురావడం అయితేమి, వారికి ఏ రకంగా మనం సహాయపడాలనేటువంటి ఉద్దేశంతో అయితేమి మనం తీసుకురావాలనేటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది, ఉదాహరణకి శివారెడ్డి లాంటి వాళ్ళు, మరి ఇంకా కొంతమంది ఉన్నారు. కానీ మన రెడ్డిని మనం మన రెడ్డే తొక్కేస్తున్నాడు, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే వాడు ముందుకు రాకూడదు, వాడు పైకి రాకూడదు, మనమే గుర్తింపు రావాలా, మనమే గుర్తింపు కనపడాలా అనేటువంటి ఉద్దేశం ఉన్నప్పుడు ఏ రెడ్డి సంఘము బాగుపడదు. కానీ ఈనాడు రెడ్డి సంఘాలు అనేటువంటి వాళ్ళంతా అన్ని సంఘాలు కలిసి ఏ రోజైతే ఒక డయాస్ పైన నల్లుస్తామో అందరి అభిప్రాయాన్ని తీసుకెళ్ళి పల్లెసీమ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రెడ్లు రైతు బిడ్డలైతేమి, రైతులైతేమి, మరి అనేక రకాలుగా విద్యాబుద్ధులు ఉన్నటువంటి అన్ఎంప్లాయ్మెంట్ అయితేమి, వీళ్ళందరినీ ఉత్సాహభరితంగా పైకి తీసుకురావాలంటే ఇందాక మిత్రులు చెప్పినారు, మనకు రాష్ట్రంలో అనేక మంది ఎమ్మెల్యేలు రెడ్లు వాళ్ళు వీళ్ళు ఉన్నారు. రెడ్లు సంఘాలకు, రెడ్లు ఆపదలు ఉన్న వాళ్లకు ఏనాడు కూడా ఎవరు కూడా రెడ్డి అనేవాడు తప్ప ఎవరు సహాయం చేయరు. వాళ్ళు సన్మానాలకు మాత్రమే కొంతవరకు వస్తారు. కానీ ఇట్లా సంఘాలకు వచ్చి పది మందికి సపోర్ట్ చేసి ఈ సంఘాలను, రెడ్డి కులస్తులను అభివృద్ధి చేద్దామనేటువంటి వాళ్ళు నన్ను అడిగితే ఏ వన్ ఆర్ టూ పర్సెంట్ మాత్రమే ఉన్నారు. ఆ ఉన్నవాళ్ళు కూడా ఆ వాడేం రెడ్డి ఈడేం రెడ్డి అని మనలో మనం క్రియేట్ చేసుకొని క్రిటిసైజేషన్ చేస్తున్నారు. కాబట్టే ఈనాడు నిజంగా మన మీటింగులకు స్పందన లేకుండా పోతా ఉంది అని నేను గంటపాఠంగా చెప్తున్నా. ఉదాహరణకి ఎవరు కాదు, ఎక్కడో కాదు, ఇప్పుడు ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేయాలనేటువంటి ఉద్దేశము దాదాపు ఒక ఆరు నెలల నుంచి అనుకుని ఉంటారు, అవునా రెడ్డి జగన్ రెడ్డి గారు? మరి కానీ ఇక్కడ నేను క్రియేట్ క్రిటిసైజేషన్ చేస్తున్నానని కాదు, మరి ఈ దినాన్ని చాలా పవిత్ర దినంగా మనం భావించాల. ఒక క్యాలెండర్ అంటే ఒక సంవత్సరానికి కావాల్సినటువంటి గడియలు, తిథులు, నక్షత్రాలతో పాటు మనమంతా ఒక్క వేదిక పైన ఒక గంట అయినా మనం కలవాలనే ఉద్దేశంతోనే ఈ రోజు నువ్వు నిర్ణయించినారు. మరి కావాల్సిన అటువంటి ముఖ్యులు మనమే రాలేనటువంటి పొజిషన్లో మిత్రులకు ఎనిమిది యాభైకి నాకు ఫోన్ వచ్చింది, సార్ ఈ పొద్దు మన రెడ్డి సంఘం వాళ్ళు క్యాలెండర్ ఓపెన్ చేస్తున్నారు, తప్పకుండా రావాలని మన నారాయణ రెడ్డి మిత్రులు గారు ఫోన్ చేస్తే తప్పకుండా నా వారు ఎవరు పిలుచుకున్నా మన సంఘం, మన వాళ్ళు, మన రెడ్డి అనే పత్రిక క్యాలెండర్ ఆవిష్కరిస్తున్నారు కాబట్టి వాళ్ళు మీరు చెప్పినా వాళ్ళు చెప్పినా నాకు ఒకటే అని నేను వితిన్ పది నిమిషాల్లో నేను బయలుదేరి ఇక్కడికి రాగలిగిన. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడికి ఏమి జనాలు ఎవరు లేరే అని నాకు కొంచెం నిజంగానైతే బాధ అయింది. మీరు ఏమన్నా అనుకోండి, ప్రతి ఒక్కరు కూడా ఇందాక మేడం గారు మాట్లాడినారు, వాళ్ళ భర్త గారు ఎంప్లాయ్. నేను కూడా ఒక సాధారణమైన కుటుంబంలో ఆర్ అగ్రికల్చర్ ఫీ కుటుంబం నుంచి వచ్చిన వాడిని. నేను కూడా దాదాపు ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఉద్యోగం చేస్తూ ఎక్కడ కూడా వనకకుండా, తొనకకుండా, భయపడకుండా సంఘాల్లో పార్టిసిపేట్ చేస్తూ మన రెడ్డి అమ్మాయిలకు ఒక హాస్టల్ పెడితే ఆ అమ్మాయి ఎన్ని ఇబ్బందులు పడుతుందో కొన్ని విషయాల్లో తల్లికి తండ్రికి చెప్పలేనటువంటి విషయాలు కూడా ఒక సంఘంలో ఉన్నటువంటి ఒక నాయకునికి చెప్తే నా సమస్య తీరుతుందంటే అమ్మాయిలు చెప్పలేనటువంటి సమస్యలు కూడా తీర్చినటువంటి మహాను ఒక వ్యక్తిగా నేను చెప్తున్నా. మరి కాబట్టి ఎప్పుడు కూడా నిజ జీవితంలో రెడ్డి అంటే ఆ గ్రామ ప్రాంతానికి కానీ, ఆ మండల ప్రాంతానికి కానీ, ఏ ప్రాంతంలో ఉన్నా కూడా రెడ్డి అంటే అన్ని రకాల అందరినీ ఆదుకునేవాడే రెడ్డి అనేటువంటిది ఖచ్చితమైనటువంటి వితరణ. కాబట్టి నేను మాట్లాడాలంటే చాలా ఉంది, చాలా విషయాలు ఉన్నాయి. కానీ నా అనుభవంతో ఇక్కడ ఉన్నటువంటి డయాస్లో ఉన్న వాళ్ళంతా నాకు తెలిసిన వాళ్ళే దాదాపు ఎయిటీ పర్సెంట్. ఎప్పుడైతే రెడ్డి అనే వ్యక్తి కనపడినాడనో రెడ్డిని రెడ్డి గౌరవంగా మాట్లాడించి పలకరించినపోతే నిజమైన మనము పల్లెసీమ నుంచి వచ్చిన రెడ్లు అని చెప్పించుకుంటాం. ఇక్కడున్న వాళ్ళమంతా నిజంగా రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే. ఈ రైతు కుటుంబంలో మన తాతలు, పెద్ద తాతలు, ముత్తాతలు కూడా పల్లెల్లో కానీ మన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఎవరు కూడా మన ఇంట్లో మన పెద్దలు కూడా అన్నం పెట్టిపోయినటువంటి ప్రకృతి కలిగినటువంటి, సిద్ధాంతం కలిగినటువంటి, వ్యక్తిత్వం కలిగినటువంటి మన కుటుంబీకులు. ఈ కుటుంబీకులు అంటే, మన రెడ్డి కుటుంబీకులు అంటే ఎంతో పౌరుషమే కాదు, దాన దయ, అవసరమైతే పౌరుషం, ఫస్ట్ దాన హృదయం కలిగినటువంటి వాళ్ళు మన రెడ్లు. అదే మంచి స్వభావంతో మనకిచ్చినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పది మందికి మన రెడ్డి సంఘం అంటే ఏమిటి, మనం అంటే ఏమిటి అనేటువంటి సర్వీస్ చేయాలనేటువంటి శివారెడ్డి లాంటి వాళ్ళు, నారాయణ రెడ్డి లాంటి వాళ్ళు, పురుషోత్తమ రెడ్డి లాంటి వాళ్ళు, జగన్ రెడ్డి లాంటి వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి లేడీ మహిళ అంటే డెలిగేట్స్ కానీ, నిజంగా నిజంగా చెప్పాలంటే డయాస్ పోయినటువంటి మహిళ రాష్ట్ర సెక్రటరీ గారికి నా నిజంగా చెప్తున్నా, చాలా ఓ పక్కన ఉద్యోగస్తుడు, ఓ పక్కన పిల్లలు, అనేక సమస్యలు, డయాస్ పై కానీ పబ్లిక్లకు కానీ ఒక మహిళ స్త్రీమూర్తిగా ముందుకు రావాలంటే ఎన్నో సమస్యలు ఎదుర్కొని మనం ముందుకు రావాల్సి వస్తుంది. కానీ అటువంటి ఇటువంటి డెలిగేట్స్ చాలామంది రావాలి, చాలామంది ఉండారు కూడా. కానీ ఇక్కడ ఈ మీటింగ్కి వచ్చినట్లు ప్రతి మీటింగ్ కూడా మహిళలే కాదు, మనమే కాదు, మన పిల్లలతోటి రేపు భవిష్యత్తు కోసం మనం ఏం చేయాలి, ఏం చేసిపోయినారు మన పెద్దలు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి దగ్గర నుంచి, రాజారావు బహదూర్ వెంకటరామరెడ్డి దగ్గర నుంచి, నీలం సంజీవరెడ్డి దగ్గర నుంచి, చెప్పాలంటే మర్రి చెన్నారెడ్డి దగ్గర నుంచి ఎంతోమంది దేశ రాష్ట్ర నేషనల్ లెవెల్లో లీడర్స్ ఉన్నారు. మన బిడ్డలకు మనం మనం ఏం చెప్తున్నాం? ఏం చెప్పట్లేదు. ఈడ నలుగురికే ఈ నిమిషంలోనే అయిపోతుంది. కానీ మన పిల్లల్ని ఎప్పుడైతే మనం సంఘాలకి పిలుచుకొచ్చి ప్రీవియస్ చేసినటువంటి చరిత్రలు ఉన్నాయి, వాళ్ళని ఎప్పుడైతే పార్టిసిపేట్ చేస్తామో వాళ్ళకు కూడా అవగాహన వస్తుంది. ఓహో, ఆ కాలం నుంచి ఈ కాలం వరకు మన తల్లిదండ్రులు కూడా ఇలాంటి రెట్లు సేవ చేస్తున్నారు కాబట్టి మన భవిష్యత్తులో కూడా మనం సంఘం కోసం సేవ చేసి మన పెద్దలు పెద్దల నుంచి ఇప్పటి వరకు మన కుటుంబ గౌరవం, సంఘంలో రెడ్డి అంటే ప్రతి ఒక్కడు శాంతి దూత, అన్ని రకాల సేవా దృక్పథుడు అనేటువంటి విషయము ఆ పిల్లలు ఏ పద్ధతి అయితే నేర్చుకుంటారో మనం చెప్పిస్తామో ఆ రోజే నిజంగా మనము పల్లెసీమల నుంచి వచ్చినటువంటి అందరూ పల్లెసీమ నుంచి రెడ్లే. ఈ పొద్దు నంద్యాల నుంచి వచ్చిన రెడ్డి కానీ, అనంతపురం వచ్చిన పాటిల్ రెడ్డి కానీ, లేకపోతే చిత్తూరు నుంచి వచ్చిన రెడ్డి మహిళ కానీ, ఎవరైనా కూడా ఎక్కడ కూడా నాది, నా ఊరు, నా ఇల్లు, నా మాట అనేటువంటిది ఏ పొద్దు అయితే విడనాడి దేశవ్యాప్తంగా రెడ్డి అంటే మనము అనేటువంటి విధానంలో ముందుకు వస్తారో ఆ రోజు మనం ఏమైనా సాధించగలుగుతాం. ఈనాడు చూడండి, అందరూ మినిస్టర్లే, అందరూ ఎమ్మెల్యేలే. ఇక్కడ జరుగుతున్నటువంటి పల్లె సీమల దగ్గర నుంచి, రైతు దగ్గర నుంచి పత్రికా విలేకరుల వరకు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు జరుగుతున్నాయి. కానీ ఇబ్బంది పడుతున్నది అంతా మన రెడ్లే, అవునా కదా చెప్పండి? మరి ఆ రెడ్లని ఎవరైనా కాపాడుతున్నారా? ఆ రెడ్డికి ఎవరైనా సపోర్ట్ ఉంటున్నారా? మరి రైతు కరెంటు బావి దగ్గర కరెంటు సప్లై లేకనో అనేక రకాలుగా ఏ కారణంతోనో రైతు చనిపోతే ఆ రైతు దగ్గరికి పోయి ఆ పల్లె పోయి ఎవరైనా మాట్లాడుతున్న దాఖలాలు ఎవరైనా ఉన్నాయా? మరి చనిపోయినటువంటి మహాత్మూర్తి జస్టిస్ చెన్నకేశవరెడ్డికో, లేకపోతే మన కడప జిల్లాకు మొట్టమొదటి కలెక్టరు బ్రౌన్ గారు విగ్రహానికో, మరి నాలాంటోడో నారాయణ రెడ్డి లాడో శివారెడ్డి లాంటి వాళ్ళు తెలియకోకుండా అందరికీ తెలుకోకుండా మేము వేసినాము దండలు అనే ఒక విషయాన్ని దగ్గర పెట్టి ఓ పక్కన శివారెడ్డి, ఓ పక్కన పురుషోత్తం రెడ్డి, లేకపోతే ఇంకో పక్కన అలగదొక్కేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు నా వెనక ఒకటి కాదు, పది మంది కాదు, వంద మంది కాదు, ఒక రెడ్డి పది మందిని పిలిస్తే పది మంది ఇంకో పది మందిని తెస్తాడు. అట్లా ఎప్పుడు కూడా ఒక రెడ్డిని చిన్న తప్పు చేసినప్పుడు అణచివేయాలన్నప్పుడు రెడ్డి సంఘము ఎక్కడ కూడా మనం ఏం చేయలేము నిజంగా చెప్పాలంటే. బట్ దయవుంచి ఏమనుకోద్దండి, నాకు అవకాశం వచ్చింది కాబట్టి మనము రేపు రాబోయే భవిష్యత్తు కోసము మన పిల్లలకు నేర్పించకపోతే ఇప్పుడే మన పిల్లలు టార్గెట్ చేస్తున్నారు, నాశనం చేస్తున్నారు ఇప్పటికే. ఇప్పుడైనా మనం తెలుసుకోకపోతే మన పిల్లల భవిష్యత్తు, పిల్లల పిల్లల భవిష్యత్తు దారుణమైనటువంటి పరిస్థితికి వస్తుందని దే రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చినటువంటి రైతు రెడ్డి సోదరులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు మాట్లాడాలని ఉంది ఇంకా, కానీ ఒకటే ఇందాక ఇక్కడ మన డయాస్ పైన ఉన్నటువంటి మహిళా మూర్తులందరికీ మన రెడ్లు అంతా మన రెడ్లే, రెడ్డిని రెడ్డి గౌరవించుకున్నప్పుడే జరుగుతుంది. ఈ కండువా తీసి ఇంకో రెడ్డి రావయ్యా, నువ్వు రైతు రెడ్డి, నువ్వు మాకుండాలా అని ఇక్కడ ఉన్నటువంటి హాల్లో ఉన్నటువంటి అందరికీ ఒక గుర్తింపు ఈ కండువా. రెడ్డి అనే వాళ్ళకి ఈ కండువా అందరికీ వేసి, అందరికీ జెండా ఇచ్చి, అందరికీ క్యాలెండర్ ఇచ్చి, అందరికీ మన గుర్తింపు చేసిన లేకపోతే నిజమైన మన రెడ్డి యొక్క ఉధృతని మనం చాటి చెప్తామని మీ అందరికీ సభామూలకంగా తెలియజేస్తూ, నాకన్నా నాకన్నా అనుభవజ్ఞుడు మా మిత్రుడు మరి అన్నగారు కూడా నాకు వ్యక్తిగతంగా పేర్లు తెలియదు కానీ కడప జిల్లాలో కడప జిల్లాలో నాది వాస్తవంగా నేను అసలు విషయం నేను చెప్పలా.
భాస్కర్ రెడ్డి, బా ఉదయ భాస్కర్.
నేను పురుషోత్తమ రెడ్డిని, ఒక చిన్న చిరు ఉద్యోగిని. నేను అనంతపురం జిల్లా నుంచి ఈ జిల్లాకు వచ్చి దాదాపు నలభై ఐదు సంవత్సరాలు అయిపోయింది. నలభై ఏళ్ళు ఎనభై ఐదు నుంచి రెడ్డికి రెడ్డి అనే వానికి గౌరవించి ఆప్యాయతగా దగ్గర తీసి నాకున్నటువంటి స్తోమతలో ఒక పోలీసులో కానీ, ఒక జిల్లా జ్యుడిషియల్లో కానీ, తర్వాత అదే ఒక ఎంఆర్ఓ ఆఫీసులో కానీ ఎంతోమందికి ఆధార్ కార్డు లేకపోతే ఎంతోమందికి ఆధార్ కార్డు అప్డేట్ చేసి నేను రెడ్డి పిల్లలకు ఎంతోమందికి సేవ చేసి, అదే పనిగా మన రెడ్డి పిల్లలు పల్లెల నుంచి వచ్చి అక్కడక్కడ చదువుతున్నారు. హయ్యర్ ఎడ్యుకేషన్ అంటే ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ అటువంటి పిల్లలకు మెరిట్లో కానీ బీద పిల్లలకు కానీ స్కాలర్షిప్స్ ఇప్పిస్తూ అనేక రకాలుగా సేవలు చేస్తూ ఇలాంటి పెద్దలు వీళ్ళన్నా మధుసూదన్ రెడ్డి గారు. మరి ఈ మధ్యకాలంలోనే ఆయన బిజీతోనో మరి కొంచెం మనిషికి మనిషికి ఉన్నటువంటి అవగాహనతోనో నాకు దూరమైనాడు. కానీ నిజంగా చెప్పాలంటే రెడ్డి అనే వాడిని నిజంగా నేను కన్న తల్లి బిడ్డను ఎట్లా చంటి పాలు చేసుకుంటారో ఆ మాదిరిగా రెడ్డి అనే వ్యక్తిని నేను దగ్గర తీసుకునేవాడిని. కానీ ఈనాడు రెడ్ల ఐకమత్యం రాలేదమ్మా. నిజంగా చెప్తున్నా, ఇప్పటికైనా ఈ రోజుకైనా ఈరోజు ఈ క్యాలెండర్ చేసేటువంటి ఈ సందర్భంతో మనమంతా ఇప్పటికైనా మనమంతా ఐకమత్యం కావాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి హిందూపురం నుంచి ఇచ్చాపురం కొరికి రెడ్లందరూ ఈనాడైనా ఐకమత్యమై రేపు రాబో కొత్త సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ నా
మార్చి మార్చిలో పెడతామని చెప్పి మీటింగ్ కడప. అదే అదే
ఏ మీటింగ్ అయినా మనమందరూ ఈసారి వచ్చే మీటింగ్కు అన్నగారు చెప్తున్నారు, మార్చిలో వచ్చే మీటింగ్కు మనమే కాదు మన భార్యలు మన పిల్లలు అందరినీ తీసుకురావాల్సిందిగా నేను కోరుతూ, ముఖ్యంగా మా మిత్రుడు శివారెడ్డి గారు ఉన్నారు, నాకంటే ఇంకా అనుభవజ్ఞుడు, ఆయన కూడా వచ్చి రెండు వాక్యాలు ఆయన అనుభవంలో జరిగినవి, రెడ్డి అంటే ఏమిటి, రెడ్డి ఎట్లా ఉండాలా, రెడ్డి అనేటి వాడు ఏం చేయాలా అనేది మనం ఎప్పుడో కలుస్తాము.
అందరూ హాజరు.
ఎందుకు వచ్చిన వీటికి మనలో భావాలు తెలుసుకోవాల్సినటువంటి సమయం ఏర్పడింది కాబట్టి ఇప్పుడైనా మనమంతా ఐకమత్యమయ్యి రాబో భవిష్యత్తుకు మన పిల్లలకు జ్ఞానోపం చేయకపోతే భవిష్యత్తు లేదు. రైతులు చాలా ఇబ్బంది పడతారు. ఇంకా ఈనాడు ఒక ప్రతి ప్రతి పొలిటికల్ ఏం చెప్తారు, అనంతపూర్లో పట్టిన అరటి పండును విదేశాలకు నేను పంపిస్తా అంటాడు. మా టమోటా పండుకు పది రూపాయలు గీతలేదు. రైతు ఎంత బాధలు పడుతున్నారో ఒక రైతు బిడ్డగా నేను బాధిస్తున్నాను. ఈనాడు నాకు తెలిసినట్లుగా పావలా షేరు బియ్యము ఢిల్లీ పోవాలి, రాజభోగాలు ఆ రోజుల్లో రూపాయి పావలా ఉన్నటువంటి బియ్యము ఇప్పుడు అరవై రెండు రూపాయలు పెట్టి కిలో రైతు కొంటున్నాడంటే ఎన్నో రకాల రైతులు చాలా బాధ పడుతున్నారు. ఒక రైతు బిడ్డగా చాలా ఆవేదన ఉంది, చాలా బాధ ఉంది. ఇట్లా మీటింగ్ కాదు, జనంతో కూడినటువంటి వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో ఉన్నటువంటి మనం ఏంది రాజారావు బహదూర్ రెడ్డి లాంటి వాళ్ళు, నీలం సంజీవ రెడ్డి లాంటి వాటి స్వార్థం లేకుండా దేశ సేవ చేసినారు, మన రెడ్ల ఐకమత్యం కోసం చేశారు. మరి ఇప్పుడైనా కూడా ఇప్పుడైనా కూడా ఈ సభాముఖంగా నేను హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు ఉన్నటువంటి రాష్ట్రము దేశవ్యాప్తంగా ఉన్న రెడ్లంతా ఐకమత్యమై దేశ భవిష్యత్తు కోసం నేటి నుండి కట్టుబడి ఉండాలని వారందరికీ ఈ డయాస్ నుంచి సభా వేదిక నుంచి అందరికీ ఆహ్వానిస్తూ అందరూ మంచి కలిసి రావాలని, రేపు రాబోయే మీటింగులకు అందరూ సంతోషంగా వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు తెలుపుతూ మన రెడ్ల యొక్క అభివృద్ధి కోసము తోడవుతారని అందరికీ సహకరిస్తూ ఈ ఈనాడు ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం వారందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. ప్రత్యేకించి శివారెడ్డి గారు మాట్లాడారు.